నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి వారి సతీమణి సరిత మరియు ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాన్ని యాదాద్రి దేవస్థాన ప్రధాన అర్చకుల చేత శ్రీ శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగర్ కర్నూలు పట్టణంలో అత్యంత వైభవంగా భారీ ఎత్తున స్వామివారి కళ్యాణం నిర్వహించడంతో భక్తులు అత్యధికంగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి ఆశీస్సులు పొందారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో దినదిన అభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కావలసినటువంటి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసిన ఉత్సవ కమిటీ సభ్యులను ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డిలు వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావుతో పాటుగా మాజీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ పదునాలుగు లోకములన్నీ.
கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு தோழி யாவோ உனக்கே நாமாழ்கிறோம் மத்தனங்க மங்கள் மாத்தேலோரும்பாவாய்.
நீ கொள்வான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு தோழி.
పుత్రశ్రీ కీర్తివర్ధనం. వివాహ దివసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమః. తస్యాయం ప్రయోగః లక్ష్మీ తస్మై దేవా అధిబ్రువన్. ధ్రువంతే రాజా వరుణో.
ఆచార్యాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే క్రియమాణం విజ్ఞాపనం అవధానేన శ్రూయతాం. అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య
అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణైకతానస్య
అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదధే జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీ మహాలక్ష్మీ సమేత శ్రీ నృసింహస్వామినః తిరుకల్యాణ
జగత్కుటుంబినః తిరుకల్యాణ మహోత్సవాంగత్వేన
స్వస్తి పుణ్యాహవాచన
విశ్వక్సేనారాధన మహోత్సవాశ్చ నిర్విఘ్నాః నిరవచ్ఛిన్నాశ్చ భూయాసురితి భవంతు మహంతోనుగృహ్ణంతు.
తథాస్తు.
కళ్యాణ మహోత్సవాంగం తత్కర్మ కర్తుం యోగ్యతా సిద్ధిం అనుగృహ్ణంతు భవంతః.
యోగ్యతా సిద్ధిరస్తు.
భాగవతోత్తమైః అనుజ్ఞాతః అనుగృహీతః శాసనే ఉపవిశ్య. ఓం మమాగ్నే వర్చో విహవే స్వస్తు వయం త్వేందానాస్తనువం భుజేమ.
మహ్యన్నమందాం పరిదస్య తస్య త్వయాధ్యక్షేణ పృతనాజయేమ.
మమ దేవాభిహవే సంద సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః.
మమాంతరిక్షముఖోమస్తు మహ్యం వాతః పవతాం కాలే అస్మిన్.
మయి దేవాత్ర వినమాయ గంధాం మయ్యాశీరస్తు మయి దేవహోతిః.
వ్యాహోతారామనిషంద పూర్వే స్యామ తనువా సువీరాః.
మనసో మే అస్తు.
గోపికాస్త్రీలందరినీ కూడా ఒక్కసారి ప్రార్థిస్తూ వారందరికీ కూడా ఆయుర్వేదం కానీ గోదాదేవి ఈ పాశ్రంలో చెప్పబడింది. ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొనే భక్తులు సుధాకర్ వీడియోగ్రాఫ్ గారు, రామ యశోద గారు, కొట్ర రాఘవేంద్ర గారు గారు పూజ చేయించిన భక్తులందరూ కూడా ఉండి అధికంగా గోత్రనామాలు అర్చన చేసుకొని వెళ్ళాలి.